నమస్తే సార్ మీ పేరండి బి శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు చేస్తుంటారు సార్ రాష్ట్రంలో ఎన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు మరి ఈసారి ఎవరో గెలిస్తే మీకు బాగుంటుందని మీరు భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఫ్యూచర్లోనే ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్లు ఎవరు తీయట్లేదండి ఇవి మా తరం ఎలాగైపోయింది డైలీ వేజ్ అయిపోయింది మరి నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలు అవన్నవి ఆ ముందాలు అవన్నవి అనేవి ఉండాలని మేము అనుకుంటాం కదా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఒక కంపెనీ లేదు ఏది లేదు వెళ్ళిపోతే అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళిపోవాలి మరి అది అన్న అమ్మఒడి ఇవన్నీ బాగానే ఉన్నాయి కాకపోతే ఇత్యకి ఇప్పుడు మాకు దొరికింది మేము తినేస్తాం మేము ఏదో మరి మా నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండాలి అది ఆలోచించుకోవాలి కదండి అది ప్రాబ్లమ్మా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ విశాఖపట్నం ప్రాంతంలో ఏమైనా కంపెనీస్ కానీ అలాంటివి ఏమైనా వచ్చినాయి సార్ నాకు తెలిసి మట్టుకు ఏం రాలేదు వస్తే ఒకటి రెండు ఉంటాయేమో ఓకే ప్రభుత్వానికి మీరు అన్నట్టు అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి ఈ ప్రభుత్వం రెండు చేస్తుంది అనుకుంటున్నారు మీరు సంక్షేమ మట్టుకు సూపర్ చేస్తుందండి బాగానే చేస్తాను సంక్షేమం అంటే నూటికే అరవై మంది మట్టికి లెక్క పొందుతున్నారు టెక్న నలభై మంది ఏంటంటే మరి అది వాళ్ళు టాలెంట్ ప్రకారంగా పొందలేకపోతున్నారో తెలియదు మరి ప్రభుత్వ వాలంటీర్లు వీళ్ళు మరి చెయ్యట్లేదో మరి అది వాళ్ళకే తెలియాలి సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి మాత్రం లేదు అభివృద్ధి మట్టుకు లేదు సో అంటే ప్రభుత్వం మారితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయగలరంటారా అతనైనా ఐదు సంవత్సరాలు చేయలేదండి అతను ఐదు సంవత్సరాలు చేసేస్తారండి సో మీ దృష్టిలో అయితే ప్రభుత్వం అయితే మారాలి ప్రభుత్వం మారాలని అంటే మరి ఆలోచించాలి మరి సార్ ఇక్కడ మీరు ఎక్కడ ఉంటారు సార్ ఇక్కడ నేను ఇక్కడే లోపల అంటే ఇది విశాఖ దక్షిణ నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గం సార్ ఇక్కడ మీకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది మీ ఏరియాలో ఆ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు ఈ ప్రభుత్వంలోనే అయిపోవచ్చింది చాలా వరకు మరి దాన్ని అడ్డుకోలేదని చాలా మంది అంటున్నారు అలానే విశాఖపట్నం రైల్వే జోన్ రాలేదన్నారు ఇవన్నీ కూడా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పరిధి కాబట్టి పార్లమెంటేరియన్ పరిధిలోకి వస్తాయి మరి మీ ప్రాంతానికి ఎంపీగా ఒక పక్క ఏం భర్త గారు పోటీ చేస్తున్నారు మరోపక్క బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు ఇద్దర్లో ఎవరైతే కొద్దిగా బెటర్ పర్సన్ అని మీకు అనిపిస్తుంది బెటర్ పర్సన్ అని అంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే అది ఆల్రెడీ ఇంకా అయిపోయినట్టు లెక్క స్టీల్ ప్లాంట్ మట్టికి ఇంకా ఈ వచ్చినా వాళ్ళు వచ్చినా అది మళ్ళీ వెనక్కి తగ్గేది లేదు సెంట్రల్ గవర్నమెంట్ కదా అది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమిలో బీజేపీ ఉంది కదా ఏమైనా వెనక తగ్గుదేమో బీజేపీ తగ్గదండి కష్టం అది అంటే సెంట్రల్ కాంగ్రెస్ వస్తే తప్పించి బీజేపీ ఆడే ఇస్తారు కదండి బీజేపీ వాళ్ళే కదా పార్ చేశారు ఫార్మ్ చేసి ఇమ్మని మళ్ళీ మళ్ళీ వెనక్కి తగ్గి మళ్ళీ తీసుకుంటాడు అంటే ఆ వాళ్ళకే చిన్నతనంగా ఉంటుంది అది మాట ఈ రెండు అయితే వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు ఎంపీ వరకు అయితే ఎంపీ వరకు అయితే మట్టికి ఎడ్యుకేషన్ పరంగా అయితే మట్టికి భరత్ కరెక్ట్ అనుకుంటున్నారు నమస్తే సార్ మీ పేరండి నా పేరు నక్క వెంకటేశ్వర రెడ్డి అండి సార్ ఏం చేస్తుంటారు సార్ ప్రస్తుతం ఆటో డ్రైవర్గా చేస్తున్నాం అండి సార్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు మరో కొన్ని రోజులు అయితే ఎలక్షన్ రాబోతుంది ఈసారి ఇద్దరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకున్నా మీరు కూటమి ప్రభుత్వం లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏ ప్రభుత్వం వస్తే మా ఆటో డ్రైవర్ న్యాయం జరుగుతుందండి అది చెప్పండి తెలుగుదేశం వస్తే న్యాయం జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి వస్తే న్యాయం జరుగుతుందా నేను ఏ పార్టీ కా కాదు గత ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి పేవర్ నేను ఏమండి ఇప్పుడు పరిపాలన విధానాన్ని బట్టి ఎవరికి ఓటు అర్థం కావడం లేదు మరి పథకాలు ఇస్తున్నారు నేను నేను ఆటో వేసుకొని నా భార్య ఇద్దరు భార్య ఒక భార్య ఇద్దరు పిల్లలు తెచ్చుకుంటున్నాను ఏదో అప్పు తప్పు ఇల్లు కట్టుకున్నాను ఇల్లు కట్టుకుని పడడానికి పథకానికి తెలుగుదేశం హాయంలో స్కీమ్ పెడితే సెలక్షన్ అవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందా సెలక్షన్ అయింది నీకు ఒక ఒక ఇల్లు చోటు సెలక్షన్ అయింది ఇచ్చారు తర్వాత ఏమొచ్చి తర్వాత మళ్ళీ ఏమొచ్చి అది మళ్ళీ శాంక్షన్ అయిందని ఇంటికొచ్చి ఇల్లుగా అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం ఇల్లు కట్టుకుంటే ఇంటి కట్టుకు వచ్చి ముగ్గులేసి ఫోటోలు తీసి అన్నీ చేసి మళ్ళీ తర్వాత వాలంటీలు ఏమొచ్చి మీకు లోన్ క్యాన్సిల్ అయిపోయిందండి అన్న మరి లోన్ క్యాన్సిల్ అయిపోతే ఎందుకు వచ్చి ఫోటోలు తీసుకున్నారండి అని అంటే తర్వాత ఏమైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు పంపించారు మీకు లోన్ డబ్బులు శాంక్షన్ అయింది రెండు లక్షల యాభై వేల రూపాయలు మీకు అందినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది ఓ పైసా ఇవ్వలేదు నూట తొంభై రూపాయలు అప్పుడు సిమెంట్ బ్యాగ్ అప్పుడు కట్టుకో మొదలెట్టిన ఇల్లు నాకు వందల యాభై రూపాయలు అయ్యేటప్పటికి పూర్తి అప్పుడు మా కష్టం చూడండి ఎలాగ ఉంటుంది అది ఇల్లు కట్టుకోవాలని ముప్పై రెండు గజాలు ఉన్నాయి ఇల్లున్నది మరి తేడా వాలంటీర్లతో తెలదాం ఈ కార్పొరేషన్ వాళ్ళతో తేల్దాం ఈ రాజకీయ నాయకులతో తేల్దాం ఎవరితో తేలవు కాకపోతే పారమంటూ మా మీదే పడుతుంది పథకాలు ఇస్తున్నారు కదా సార్ పథకాలు వస్తున్నాయి మీకు మా పథకం ఒకసారి వచ్చిందండి ఈ బండి వికట్లు అన్ని పోర్సులు మేము పెట్టుకున్నాం మా చెన్నైళ్ళని పెద్ద ఇంటికి వెళ్ళి మారాం మారితే వాళ్ళేమో ఏడ్చి పెట్టుకున్నారు అద్దీకున్న వాళ్ళు మా ప్రేరణ ఉంది కనుక మీరే ఎక్కువ కాల్ చేస్తారు మూడు వందలు యూనిట్ కలుస్తామని మాకు అమ్మఒడి లేదు డాక్రా లేదు నెక్స్ట్ ఇది వాహన మిత్ర ఒక సంవత్సరం ఇచ్చారు మరుస సంవత్సరాలు అయితే ఈ సంవత్సరం లేదు మరి ఏ సంవత్సరం లేదు మీరు ఆటో ఆటోతో కదా సార్ కిరాయిలు ఇవన్నీ ఎలా ఉన్నాయండి కిరాయి అంటే ఏం చెప్తాం సార్ కొద్దిగా కేసులు మటు తగ్గినాయి పోలీసు వాళ్ళకి వాళ్ళు రోడ్డు మీద బాగుతారు మేమే రోడ్డు మీద బాగుతాం మమ్మల్ని చూసి డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా కనకెరిస్తున్నాం సంతోషం మిగతా ప్రభుత్వంతో పోల్చుకుంటే మటుకి ఏదో కొద్దిగా ఊరట కలిగినట్టు లెక్క వేసుకోండి ఎవరు బెటర్ అనుకుంటున్నారు చంద్రబాబు గారు జగన్ గారు ఎవరు బెటర్ అండి ఏడు చెప్తాను సార్ ఓ మాట చెప్పమంటారా పెద్ద కోళ్ళు చదవకూడదు గట్టి చదవకూడదు నా కొడుకు లెక్కలు తొంభై వందల మార్కులు వచ్చాయి పాలిటెక్నిక్ పరిసరా మూడు వేలు ర్యాంక్ వస్తే మా అబ్బాయి దగ్గర లెక్కలు వారికి తొంభై ఆరు వేలు ర్యాంక్ వచ్చింది ఆడి ఎస్సీ వేస్తాం స్పీ అంట దేవుడు పెట్ట అంటే గవర్నమెంట్ పెట్ట వారికి అన్ని ఇచ్చారు మా అబ్బాయికి ఏమో జనరల్ జనర్ కేట్ ఇచ్చారు అంటే చదువుకున్నాడు చదువుకున్నాడు పెద్ద కూరసలు చదువుకోకూడదు చదువుకున్నా భారతదేశంలో ఉండకూడదు విదేశాల్లో బావ ఎందుకంటే చదువు అక్కడ గుర్తిస్తున్నారు ఇక్కడ గుర్తించట్లేదు ఏ ప్రభుత్వం అయితే మెరిట్కి వాల్యూ ఇస్తాదో అదే నిజమైన ప్రభుత్వం దానికైనా ఓటేస్తాను అప్పుడు దాకా నాకు ఎవరు బుద్ధి పుడితే వాళ్ళకే వేస్తాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమంటే అక్కడికి వెళ్ళిందో చెప్పలేను చంద్రబాబు నాయుడికి ఏమంటే అక్కడికి వెళ్ళిందా చెప్పలేను పవన్ కళ్యాణ్కి ఏమంటే అక్కడికి వెళ్ళిందో చెప్పలేను ఏంటండి అప్పుడు ఎవరు మనకు అవకాశం ఇస్తే వాళ్ళకి వేస్తామండి ఎవరొచ్చి సరే మా ఆట వేసుకోక తప్పదు మా బాధ పడమేం తప్పదు కాకపోతే జగన్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఇచ్చాడు మిగతా మూడు సంవత్సరాలు यू थैंक यू